Welcome back to Be Alert. Cyber నేరగాళ్లు సమాజాన్ని పట్టిపీడిస్తున్నారు. రకరకాలుగా జనాన్ని మాయ చేస్తున్నారు. ఎప్పుడు ఎలా ఎక్కడి నుంచి విరుచుకుపడతారో తెలియని పరిస్థితి. సైబర్ నేరగాళ్ల బారిన పడి అనేక మంది లక్షలకు లక్షలు సమర్పించుకుంటున్నారు. భయపెట్టి భ్రమల్లో ముంచెత్తి అమాయకులను నిలబెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారు ఈ కేటుగాళ్లు. ఆ కేటుగాళ్ల దగ్గర అనేక రకాల మోసాలున్నాయి. వారి తాజా అస్త్రం డిజిటల్ అరెస్ట్. దీని పేరుతో పెద్ద పెద్ద వారిని కూడా నిండా ముంచేస్తున్నారు.
మారిన కాలంతో పాటు నేరాల తీరులోనూ మార్పు వచ్చిందే. గతంలో జరిగిన నేరాలు వేరు, ఇప్పుడు జరుగుతున్న నేరాలు వేరు. దేశవ్యాప్తంగా సైబర్ మోసాలు ఓ రేంజ్లో పెరిగిపోయాయి. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ సైబర్ దాడులు ఎక్కువవుతున్నాయి. ఆన్లైన్లో వివిధ రకాల మోసాలు జరుగుతున్నాయి. కొత్త కొత్త మార్గాల్లో జనానికి టోపీ పెడుతున్నారు కేటుగాళ్లు. వారి బారిన పడి సర్వం పోగొట్టుకుంటున్న వారిలో ఎక్కువగా వ్యాపారవేత్తలు, ఉన్నత విద్యావంతులే ఉండటం కూడా ఆందోళన కలిగిస్తోంది. ఈ మధ్య దేశంలోనే ప్రముఖ వ్యాపారవేత్త అయిన వర్ధమాన్ గ్రూప్ చైర్మన్ ఎస్పీ ఓస్వాల్ను డిజిటల్ అరెస్ట్ పేరుతో భయపెట్టి కోట్లు వసూలు చేశారు. తాజాగా హైదరాబాద్కు చెందిన వృద్ధ దంపతులు కూడా అదే విధానంలో మోసపోయారు. హైదరాబాద్కు చెందిన రిటైర్డ్ పర్సన్ ఒకరు సైబర్ నేరగాల బారిన పడ్డారు. ఆయన వయసు డెబ్బై మూడేళ్లు, భార్య ఉన్నారు. వారికి సంతానం లేదు. దాంతో తాము కష్టపడి సంపాదించిన సొమ్మును బ్యాంకులో దాచుకున్నారు. ఆయనకు జూలై ఎనిమిదిన ఫోన్ వచ్చింది. ఫోన్ చేసిన వ్యక్తి తనను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగిగా పరిచయం చేసుకున్నాడు. మీ ఆధార్ కార్డును ఉపయోగించి వెస్ట్ ముంబై బాంద్రాలో మే తొమ్మిదిన వేరే వ్యక్తి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేశాడు. ఆ వ్యక్తి డబ్బులు విత్డ్రా చేసేందుకు ప్రయత్నిస్తున్నాడు అని చెప్పారు. దాంతో కంగారు పడిన వృద్ధుడు ముంబైలో తనకు ఎలాంటి బ్యాంక్ అకౌంట్ లేదని సమాధానమిచ్చాడు. అలా అయితే ముంబై పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచిస్తూ ఓ నంబర్ ఇచ్చాడు అవతలి వ్యక్తి. భయపడిపోయిన ఆ వృద్ధుడు తనకిచ్చిన నంబర్కు ఫోన్ చేశారు. బ్యాంకులో సురేష్ అగర్వాల్ అనే నేరస్తుడు ఓపెన్ చేసిన అకౌంట్ ద్వారా మనీ లాండరింగ్ జరిగిందని, ఆ ఖాతా తెరిచేందుకు మీ వ్యక్తిగత సమాచారం వినియోగించారు అని అవతలి వ్యక్తి చెప్పాడు. అంతేకాకుండా వాట్సాప్లో enforcement directorate, income tax departments పేరుతో లెటర్లు పంపించాడు. మీ ఆస్తులకు మనీ లాండరింగ్కు సంబంధం లేదని నిరూపించుకోవాలి. హిందూ వివాహ చట్టం ప్రకారం మీ భార్య పేరిట ఉన్న ఆస్తులకు నేరంతో సంబంధం లేదని తేల్చాలి. ఒకవేళ నేరంతో మీ డబ్బుకు సంబంధం లేదని మా దర్యాప్తులో తేలితే మూడు రోజుల్లో మీ డబ్బు తిరిగిచ్చేస్తానంటూ చెప్పుకుంటూ పోయాడు. అవసరమైతే కోర్టుకు హాజరవుతామని, ఈ విషయాన్ని మరెవరితోనూ చెప్పొద్దంటూ వృద్ధ దంపతులను హెచ్చరించినట్టుగా చెప్పారు. ఒకవేళ నిబంధనలు ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం మూడు నుంచి ఏడేళ్ల జైలు శిక్ష పడుతుందని బెదిరించాడు కూడా. ఈ కేసును విచారిస్తున్నట్టుగా ఓ మహిళ లైవ్లోకి వచ్చారు. నవజోత్ సిమి అనే మహిళా ఐపీఎస్ ఈ కేసును పర్యవేక్షిస్తున్నట్లుగా చెప్పారు. అప్పటి నుంచి సిమి పేరుతో ఓ మహిళ ప్రతి రెండు గంటలకోసారి ఫోన్లో మాట్లాడుతూ వృద్ధ దంపతులను మరింత భయంలోకి నెట్టేసింది. కేసులో ఇరుక్కోవద్దంటే రవి అనే ఎస్ఐ చెప్పినట్లు నడుచుకోవాలని సూచించింది. ఇలా వీడియో కాల్స్ ద్వారా పోలీసుల వేషధారణలో అనేక మార్లు సైబర్ నేరగాళ్లు ఉత్తుత్తి విచారణ జరిపారు. భయపడిపోయిన వృద్ధ దంపతులు జులై ఎనిమిది నుంచి ఇరవై ఆరు వరకు పదకొండు విడతలుగా తమ బ్యాంక్ అకౌంట్స్లో ఉన్న మొత్తం పది కోట్ల అరవై ఒక్క లక్షల యాభై వేల రూపాయలను నేరగాళ్లు సూచించిన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ తర్వాత ఫోన్ కాల్స్ రావడం ఆగిపోయాయి. నేరంతో సంబంధం లేదని తేలితే మూడు రోజుల్లోనే డబ్బును తిరిగి బదిలీ చేస్తామని చెప్పారు. అయితే మూడు రోజులు కాదు, మూడు నెలలు గడిచినా డబ్బులు రాకపోవడం, అటువైపు నుంచి స్పందన లేకపోవడంతో మోసపోయామని గ్రహించిన బాధితులు ఈ మధ్య తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో కంప్లైంట్ చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పోలీసులు వృద్ధ దంపతులు ట్రాన్స్ఫర్ చేసిన బ్యాంక్ అకౌంట్స్ వివరాలు సేకరించారు. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ, గోరఖ్పూర్, వారణాసిలతో పాటు బెంగుళూరు, గురుగ్రామ్, బీహార్, మణిపూర్లలోని పలు ప్రాంతాలకు చెందిన అకౌంట్స్ కి డబ్బు ట్రాన్స్ఫర్ అయినట్లుగా గుర్తించారు. అవన్నీ మ్యూల్ అకౌంట్స్ అని దర్యాప్తులో తేలింది. ఆ అకౌంట్స్ లో డబ్బు పడిన వెంటనే ఆ మొత్తాన్ని ఇతర ఖాతాలకు బదిలీ చేసుకున్నారు. ఈ కేసు దర్యాప్తు కోసం స్పెషల్ టీంని ఏర్పాటు చేసింది తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో.